ఫ్రెండ్స్, ఇవాళ టుడే స్పెషల్ వచ్చేసి అవలకి. అవలకికి ఫస్ట్ ఇలా అటుకులు ఉంటాయి కదా, అటుకులని ఇలా నానబెట్టుకోవాలి వాటర్లో. మనం చేసుకునే ముందు ఒక 10-15 మినిట్స్ ముందు ఇలా నానబెట్టుకోవాలి అటుకులని. ఇవి దొడ్డు అటుకులు అంటారు కదా, ఇవి ఈ అటుకులు. కావాల్సిన పదార్థాలు టమాటో, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు. చూడండి, ఇలా జీలకర్ర ఆవాలు ఫస్ట్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్స్,
ఫోన్ ఎట్లా పెట్టు.
తగినంత సాల్ట్, ఎప్పుడైనా టేస్ట్ చేస్తారా అవలకి? అటుకులతో అవలకి, అటుకుల అవలకి. టమాటో, తర్వాత కొత్తిమీర. టమాటో ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇలా కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెండ్స్, టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా మొత్తం మగ్గిపోయిన తర్వాత కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేనైతే కొద్దిగా కారం యాడ్ చేస్తున్నాను. తగినంత, రుచికి తగినంత కారం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇలా మొత్తం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా అటుకులని, ఆ అటుకులని ఇలా వేసుకోవాలి. చాలా ఎమ్మి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా కూడా మీరు ట్రై చేసి చూడండి. అవలకి అంటారు కర్ణాటకలో, ఇది చాలా స్పెషల్ అనమాట. అటుకులతో అవలకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇలా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ చివరగా పుట్నాల పౌడర్ వేసుకోవాలి. అంతా రెడీ అయిన తర్వాత పుట్నాల పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే యమ్మీ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా?
యమ్మీ యమ్మీ అటుకుల అవులకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కష్టపడి చేస్తున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Happy Sankranti friends, keep smiling, bye.